దేవేంద్రని ఫాలో అవుతూ వెళ్ళి గుండె పగిలే నిజం తెలుసుకున్న మధు మ్యాడీ, ఊహించని నిర్ణయం తీసుకున్న నాగవల్లి. సరళ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంట్రా ఈ మధ్యకాలంలో అసలు మధు వచ్చిన జాడు కూడా లేదు అంటూ అనంగానే, మధు పెళ్లి చేసుకుందంటమ్మా, తన క్లాస్మేట్ మ్యాడీనే పెళ్లి చేసుకుందని మొన్నే సోషల్ మీడియాలో చూశాను. ఏం జరిగిందో తెలియదు కానీ పెళ్లి జరిగింది అంటూ అనంగానే, అది కావాలని ప్లాన్ చేసే పెళ్లి చేసుకుని ఉంటుందిలే, బాగా ధనవంతుడు కదా, ఇది చూస్తే పేదింటమ్మాయి, ఆస్తి కోసమే కావాలని ప్లాన్ చేసి పెళ్లి చేసుకుందని అందరూ అంటున్నారు అంటూ లోహిత అనంగానే అప్పుడే ఇక చందు అయితే చెప్తూ ఉంటాడు, తను అలాంటి అమ్మాయి కాదు, మధు చాలా మంచి అమ్మాయి, తన గురించి నాకు తెలుసు కదా, అలాంటి అమ్మాయి గురించి ఎందుకు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఎవరి గురించి ఏమీ తెలియకుండా నోరుంది కదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు లోహి. నీకు చిన్నప్పటి నుంచి చెప్తున్నాను కదా, ఎవరిని పడితే వాళ్ళని ఏ మాట పడితే ఆ మాట అనకూడదని. నువ్వు ఇప్పటికైనా కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అంటూ ఇక చందు అయితే చెప్పంగానే, సర్లే నేను ఏదైనా అనడం, నువ్వు క్లాస్ పీకడం మనకి మామూలే కదా అంటూ చెప్తూ ఉంటుంది. ఇక లోహిత అయితే, సరే నువ్వు ఇప్పుడెందుకు వచ్చావే, ఎన్నిసార్లు రమ్మన్నా రావు, ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చావు అంటూ అడుగుతూ ఉంటుంది సరళ అయితే. ఏముంది, పండగ వస్తుంది కదా, నీకు మంచి మంచి చీరలు ఏమీ లేవు కదా, కట్టుకోవాలన్న ఆశ నీకు ఉంటుంది కదా, అన్నయ్య జీతం చూస్తే ఇంట్లోకే సాలీసాలటంగా ఉంటుంది, అందుకనే నీకు చీరలన్నీ తీసుకువచ్చాను అంటూ చెప్పంగానే, ఏంటి నా కోసం తీసుకొచ్చావా, ఏది ఒక్కసారి చూపించవే అంటూ అడుగుతూ ఉంటుంది సరళ. ఇక ఆ చీరలు అయితే చూపించంగానే, అబ్బో చాలా బాగున్నాయి కదా, ఇవి చాలా రేటు ఉంటాయి అనుకుంటున్నాను, ఇంత కాస్ట్ పెట్టి ఇంత ఖరీదైన చీరలు ఎలా తీయగలిగావే అంటూ అడుగుతూ ఉంటుంది సరళ అయితే. ఇవంతా ఎలా తీయగలిగానో ఎలా తెచ్చానో నీకు అనవసరం, నీకు నచ్చాయా లేదా అది మాత్రం చెప్పు అంటూ అడుగుతూ ఉంటుంది లోహి. వీటికేంటే చాలా బాగున్నాయి తెలుసా, నేను నా లైఫ్లో ఇంత ఖరీదైన చీరలు అస్సలు కట్టేకోలేదు అంటూ సరళ అయితే చెప్తూ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మరొక వైపు దేవేంద్రకైతే ఫోన్ అయితే వస్తుంది. ఫోన్ రావడంతో దేవేంద్ర అయితే చాలా కంగారు పడుతూ, అలా జరగడానికి వీల్లేదు, ఇప్పుడే వస్తున్నాను, నేను చెప్పాను కదా మీకు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలని, మరి అలాంటప్పుడు కూడా మీరు పట్టించుకోకపోతే ఎలా అంటూ అడుగుతూ ఉంటాడు దేవేంద్ర అయితే. ఇంతలో ఈ మాటలైతే మధు వింటుంది. ఇదేంటి మామయ్య గారు ఇంత టెన్షన్ పడుతున్నారు, ఎవరికేం జరిగింది అంటూ ఆలోచిస్తూ ఉండంగా దేవేంద్ర అయితే ఇప్పుడే వస్తున్నానంటూ కంగారుగా బయలుదేరుతాడు. అప్పుడే ఇక మధు అయితే మ్యాడీ దగ్గరికి వచ్చి, మ్యాడీ మామయ్య గారు ఏదో సమస్యలో ఉన్నట్టున్నారు, ఎవరితోనో చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు, చాలా కోపంగా కనిపిస్తున్నారు, ఏమైందో ఏంటో, మనం ఏదోటి సహాయం చెయ్యాలి మ్యాడీ, పద వెళ్దామంటూ చెప్తూ ఉంటుంది మధు అయితే. డాడీకి తెలియకుండా డాడీని అడగకుండా మనం ఎలా వెళ్తాము, మనమేమీ వెళ్ళవలసిన అవసరం లేదు, డాడీ రాజకీయంగా ఎన్నో సమస్యలుంటాయి, అన్నీ మనతో చెప్పరు కదా అంటూ అనంగానే, లేదు మ్యాడీ ఏదో పెద్ద సమస్యలోనే ఉన్నట్టున్నారు, మనం వెళ్దాం పద అంటూ ఇక తీసుకుని వెళ్తుంది మధు అయితే. ఇక దేవేంద్ర అయితే కంగారు కంగారుగా కారు అయితే డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వెనకాలే మ్యాడీ మధు ఇద్దరూ కూడా వస్తారు. ఇంతలో ఇక దేవేంద్ర అయితే హాస్పిటల్ దగ్గర కారు ఆపి లోపలికి వెళ్ళడంతో, చెప్పానా మ్యాడీ ఎవరికో ఏదో జరిగిందని, మామయ్య గారు హాస్పిటల్ దగ్గరికి వచ్చారంటే ఎవరికి ఏమైందో చాలా కంగారుగా ఉంది, పద వెళ్దామంటూ లోపలికి అయితే తీసుకుని వెళ్తుంది మధు అయితే. ఇంతలో దేవేంద్ర అయితే ఐసీలోకి అయితే వెళ్తాడు. అప్పుడే వెనకాలే మధు మ్యాడీ ఇద్దరు కూడా వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళంగానే లోపలైతే బాలరాజు అయితే ఉంటాడు. బాలరాజు అయితే స్పృహలో ఉండడు. తన కండిషన్ చాలా సీరియస్గా ఉందని డాక్టర్స్ చెప్పడంతో ఇక ఇంతలో రౌడీల మీద అయితే కోప్పడుతూ ఉంటాడు దేవేంద్ర. మీకు చెప్పాను కదరా, ఆ చిన్ని దొరకకుండా వీడి ప్రాణాలు పోవడానికి వీల్లేదని, ఈ తండ్రి కూతుర్ని నా చేతులతో చంపాలి, వీళ్ళు చస్తే తప్ప నాకు శత్రుశేషం అన్నది పోదు, వీడి భార్య నా చేతిలో చచ్చింది, నా గుట్టు వీడి భార్యకి తెలిసింది కాబట్టి వీడి భార్య నా చేతిలో చచ్చింది, వీడు కూడా సావలసిందే, వీడితో పాటు ఆ చిన్ని కూడా చావవలసిందే అంటూ అనంగానే చిన్ని పేరెత్తేసరికి ఇక కోపంగా బాలరాజు అయితే కళ్ళు తెరుస్తాడు. ఏంద్రా నీ కూతురు పేరెత్తేసరికి స్పృహలో లేని నువ్వు స్పృహలోకి వచ్చావు అంటూ అనంగానే, చూడు నీ భార్యని కిరాతకంగా చంపేసి ఆ నింద నా భార్య మీద వేసి చాలా దారుణంగా నా భార్యని చంపేశావు. ఇప్పుడు నా కూతురు ఏం పాపం చేసిందిరా, నా కూతుర్ని ఎందుకు చంపాలి అనుకుంటున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, నీకు కావేరికి పుట్టడమే అది చేసిన తప్పు, మీ ఇద్దరిని నేనే చంపానని నా భార్యని చంపి ఆ నింద నీ భార్య మీద వేసి నీ భార్య జైల్లో ఉండేలా చేసి దాని ప్రాణాలు కూడా నేనే తీశానని రేపొద్దున్నన్న రోజు నీ కూతురికి తెలిసిందే అనుకో, నీకులాగే నా మీద పగ పెంచుకుంటుంది. ఈ అవకాశం అంతా ఎంతకిస్తానో చెప్పు. నీ కూతురు దొరకంగానే నీ కళ్ళ ముందే నీ కూతుర్ని చంపేసి నీ చేత్తోనే పిండ ప్రదానం చేయించి తర్వాత నీ ప్రాణాలు కూడా తీసేస్తాను. నీకు నేను పిండ ప్రదానం చేస్తానులే అంటూ బాలరాజుతో అంటూ ఉండంగా అప్పుడే ఈ మాటలన్నీ మ్యాడీ మధు ఇద్దరూ కూడా వినేస్తారు. ఒక్కసారిగా మ్యాడీ అయితే కుప్పకూలిపోతాడు. అంటే డాడీ చేసిన తప్పుని కావేరి ఆంటీ మీద రుద్ది ఇంత పాపాన్ని మూటగట్టుకున్నారా? వీళ్ళ మాటలు నమ్మి నేను కూడా చిన్నీని అపార్థం చేసుకున్నానే, నేను కూడా చిన్నీని ద్వేషించాను, అనరాని మాటలన్నీ అన్నాను. తనే ప్రాణం, తనే ప్రపంచం, నా లైఫ్లో తను తప్ప ఎవ్వరూ చోటు లేదు, నా లైఫ్లో తనకే మొత్తం సొంతం అన్నట్టు ఎన్నో మాటలు చెప్పానే. కానీ ఒకే ఒక అపార్థం కారణంగా నా చిన్నీని దూరం చేసుకున్నాను. నిన్ను కాపాడడం కోసం నీ మెడలో తాళి కట్టాను. నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని చిన్నీకి తెలిస్తే తను ఎంత బాధపడుతుందో పాపం అంటూ ఇక మ్యాడీ అయితే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉండంగా అప్పుడే మధు అయితే నిజాన్ని బయట పెడుతుంది. మ్యాడీ, నువ్వు అనుకుంటున్నట్టు నేను మధుని కాదు, నా పేరు చిన్ని. నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న చిన్నీని నేనే. నా తల్లి నిర్దోషాన్ని నిరూపించుకున్న తర్వాతే నీ దగ్గర నిజాన్ని బయట పెట్టాలని నేను నిజాన్ని బయట పెట్టలేదు మ్యాడీ అంటూ ఇక మధు అయితే మ్యాడీ దగ్గర నిజాన్ని బయట పెట్టంగానే మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ మధునైతే దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఈ విషయం అయితే నాగవల్లితో మ్యాడీ చెప్పంగానే ఇక నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మ్యాడీ నువ్వు చెప్పేది, అసలు ఏం చెప్తున్నావంటూ అనంగానే అవును అమ్మి, మొత్తం జరిగిందంతా ఇదే అంటూ మ్యాడీ చెప్పంగానే ఆ మాటకి ఇక నాగవల్లి అయితే కుప్పకూలిపోతుంది. మ్యాడీ, నువ్వు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి. మధు ఏ చిన్ని అని మీ నాన్నకి ఎట్టి పరిస్థితిలో కూడా తెలియడానికి వీల్లేదో. నేను మీ నాన్నకి బుద్ధొచ్చేలా చేస్తాను, జైల్లో చెప్పుకూడు తినేలా చేస్తాను అంటూ నాగవల్లి అయితే ఇక ఊహించని నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.